విద్యార్థులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ అనేది ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని అందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి తల్లిదండ్రులకు కూడా పిల్లల భవిష్యత్తు గురించి ఎలా ఉండాలి, ఎలా వాళ్ళని మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని యొక్క అర్థాన్ని, విలువని తెలుసుకుని తప్పనిసరిగా మన సంవత్సరానికి ఒక రోజు ఈ రోజున ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఇక్కడికి వచ్చేది. కాబట్టి మీ అందరి పిల్లల యొక్క భవిష్యత్తుని మీరందరూ కూడా బాగు చేయాలంటే పిల్లలు ఎలా నడుచుకుంటున్నారు, వాళ్ళు చదవటమే కాదు వాళ్ళ యొక్క బుద్ధులు కూడా మనందరం కూడా గమనించుకోవాలి. ఎందుకంటే ఈ రోజున ఈ సోషల్ మీడియా కానీ ఫోన్లు కానీ వచ్చి విద్యార్థుల్ని చిన్న దశ నుంచి కూడా అనేక చెడు అలవాట్లకు వెళ్లే పరిస్థితి మనం ఈ రోజు చూస్తా ఉన్నాం. 6వ తరగతి కానీ 7వ తరగతి చదువుకునే పిల్లల్ని కానీ అన్ని కూడా చెడు బుద్ధులకు వెళ్లే అవసరాలు ఈ రోజున జరుగుతున్నాయి.